హలో అండి, నమస్తే అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈరోజు నేనైతే ఎర్లీ మార్నింగే లేసేసి ముందుగా బయటంతా ముగ్గు పెట్టేసుకున్నాను. ఆ తర్వాత కాళ్ళకు పసుపు రాసుకొని మంచిగా పూజ అయితే చేసేసుకున్నాను. నార్మల్ పూజ చేసుకుంటాం కదా, ఫస్ట్ ఆ పూజ చేసేసుకొని తులసి కోటక దగ్గర కూడా దీపం పెట్టేసుకొని ఆ తర్వాత ప్రసాదాలు అయితే స్టార్ట్ చేశాను. నాకు ప్రసాదాలకు ఒక half an hour to 1 hour మాత్రమే పట్టింది. నేను 9 రకాల ప్రసాదాలు అయితే చేశాను. ఆ వీడియో లింక్ అనేది నేను ఎండ్ స్క్రీన్లో కానీ కింద డిస్క్రిప్షన్లో కానీ ఇస్తాను, ఏమేమి ప్రసాదాలు చేశాను అనేసి. ఇక్కడ ప్రసాదాలు అన్నీ చేసాక నేనైతే ఇక్కడ అమ్మవారిని పెట్టాలనేసి ఇక్కడ ముందు రోజే చాలా ప్రిపరేషన్ అయితే చేసుకున్నాను. నేను ఇత్తడి పాత్రలన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. అలానే ముందు రోజే బ్లౌజ్ పీస్లు అన్నీ సెట్ చేసి పెట్టుకున్నాను. ఇచ్చే వాయినం, అమ్మవారికి పెట్టే చీర అన్నీ సెట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను ఫస్ట్ పసుపు రాసి కింద, ఆ తర్వాత పైన ముగ్గు వేస్తున్నాను. అమ్మవారికి పసుపు కుంకుమ అంటే చాలా ఇష్టం. మనము ఇలా ఫస్ట్ పీట పెట్టే ముందు ఇలా ముగ్గు వేసుకుంటే మంచిది. అలానే అమ్మవారికి పసుపు కుంకుమ ఇంపార్టెంట్ కాబట్టి కొంచెం పసుపు కుంకుమ వేస్తున్నాను. ఈ ప్లేట్స్ ఉన్నాయి కదా, అవి నేను టెంపుల్ దగ్గర తీసుకున్నాను తిరుపతిలో. మనకు ఇలాంటివి వల్ల కొన్ని ఈజీగా అయిపోతాయి పనులు, మనకు ముగ్గు వేసే టైం కూడా మనకు కలిసి వస్తుంది. అయితే నేను డైరెక్ట్గా పెట్టకుండా ఇలా పీటల పైన ఒక స్టూల్ పైన పీటలాగా పెట్టి దానిపైన అయితే మళ్ళీ కొంచెం పసుపు కుంకుమ అంతా పెట్టి మళ్ళీ ముగ్గు పెట్టేసి ఆ తర్వాత అయితే ఒక కొత్త బ్లౌజ్ పీస్ని అయితే దానిపైన వేసుకున్నాను. మీ ఇష్టము, అసలు యాక్చువల్గా ఇవన్నీ చేయాలని లేదు అమ్మవారికి. జస్ట్ ఫోటో పెట్టి అమ్మ అని మొక్కి కొంచెం బెల్లం ప్రసాదం పెట్టినా సరిపోతుంది అమ్మవారికి. మన ఇష్టం వచ్చినట్టు మనకు ఎంత అనుకూలంగా ఉంటుందో పెట్టడానికి అలానే పెడితే సరిపోతుంది. ఇంట్లో పెట్టాలి అలా పెట్టాలి అనేది ఏమీ లేదు. అమ్మ మనం ఏం పెట్టకపోయినా జస్ట్ బెల్లం ముక్క పెట్టినా అమ్మ ఆశీర్వదిస్తుంది. ఇక్కడైతే నేనైతే నాకు నచ్చినట్టు నేనైతే చేసుకుంటున్నాను. ఇలా చేయాలి అనేది అయితే నేనైతే చెప్పను, మన ఇష్టము అంతే. ఇక్కడ నేను కొంచెం కొత్త బ్లౌజ్ పీస్లో వేసేసి దాన్ని కొంచెం సపోర్ట్గా కింద ప్రెస్ చేశాను. అలానే కొన్ని పిన్స్ కూడా పెట్టాను. ఎందుకంటే మనము దీపం పెడతాం కదా, దీపం గాలికి అలా ముందుకు జరిగినా మనకు మంచిది కాదు కాబట్టి, ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొంచెం అన్నీ సేఫ్టీగా పిన్స్ అయితే పెట్టి పెట్టాను. ఈ ప్లేట్స్ ఉన్నాయి కదా, నా దగ్గర 2 టైప్స్ ఆఫ్ ప్లేట్స్ ఉన్నాయి. అలానే చిన్నది ఈ కలుషం మన తామర పువ్వు షేప్లో కూడా ఈ ప్లేట్ ఉంది. సో ఇలా బియ్య పిండిని కొంచెం ఇలా స్ప్రెడ్ చేస్తే మనకు మంచిగా ముగ్గులాగా వస్తుంది, తొందరగా అయిపోతుంది, మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలాంటివి పెట్టుకోవడం వల్ల నాకు ఈజీగా అయిపోయింది. నేను ఫస్ట్ పైన అమ్మవారిని పెట్టి కింద కలశం పెట్టాలనేసి ఇలా అయితే సెట్ చేసుకుంటున్నాను. నేను 2 బ్లౌజ్ పీసులు కొత్తవే తీసుకున్నాను.
ఈ వ్రతము నేను ఇప్పుడు 4th year చేయడము. అయితే నేను యూట్యూబ్లో చూసే చేసుకుంటున్నాను. నేను నందూరి శ్రీనివాస్ గారి వీడియో చూసి నేర్చుకున్నాను. అలానే ప్రిపేర్ ఒక్కసారి అలానే చేశానంటే మళ్ళీ అలానే కంటిన్యూ చేస్తున్నాను. వేరేది ఏమీ లేదు. నా దగ్గర వ్రతకల్పం బుక్ కూడా ఉంది, అది ఇది కలిపి చేస్తాను. మన మనసుకు తోచినట్టు అమ్మని ప్రశాంతంగా మొక్కుతూ చేసుకోవాలి, అంతే. ఇలా చేయాలి అలా చేయాలి అని లేదు. ఇక్కడ నా దగ్గర అమ్మవారి ఫోటో ఉంది. ఆ ఫోటోకైతే మంచిగా గంధం, పసుపు అలానే కుంకుమ పెట్టి మంచిగా బొట్లు అయితే పెట్టేసుకున్నాను. నేను ఇవన్నీ ముందు రోజే క్లీన్ చేసి పెట్టుకోవడం వల్ల నాకు వెంట వెంటనే అయిపోయాయి. ఎక్కువ టైం ఏం పట్టలేదు నాకు. నేను మార్నింగ్ 9:30 లోపే నా పూజ కూడా అయిపోయింది. ప్రసాదాలు అన్నీ అయిపోయాయి. పూజ కూడా నాది 9:30 లోపే అయిపోయింది. అంటే ముందు రోజు ప్రిపరేషన్ అన్నీ దగ్గర పెట్టుకున్నాను కాబట్టి తొందరగా అయిపోయింది. అయితే అమ్మవారి రూపు ఉంది, సో అమ్మవారి రూపు కూడా పెట్టేసుకొని అటొక దీపం ఇటొక దీపం పెట్టుకొని కింద కలశానికి ఫస్ట్ ప్లేట్లో కొన్ని బియ్యం వేసుకున్నాను. కొంచెం బియ్యంలో పసుపు, కుంకుమ అలానే నెయ్యి వేసి కలిపేసి ఆ బియ్యం అయితే వేసుకున్నాను. అలానే కలశం చెంబుకి ఫస్ట్ పసుపు రాసేసి ఆ తర్వాత పసుపు కుంకుమ బొట్లు అయితే ఇలా పెట్టేసుకున్నాను. ఇలా మనకు కింద డొల్లకుండా ఉండడానికి కలశం చెంబు అనేది ఇలా మనము బియ్యం వేసుకుంటే మనకు అటు ఇటు డొల్లకుండా ఉంటుంది. నాకు కొంచెం సపోర్ట్గా వీటికి కలశం చెంబుకు పీటలాగా వచ్చింది. అయినా కూడా కొన్ని బియ్యం అయితే వేసుకున్నాను. అలానే కలశం చెంబుకి ఇలా కంకణం కూడా కట్టుకోవాలి. అలానే అందులో వాటర్ కూడా వేసి పెట్టుకున్నాను. కొంతమంది కలశం చెంబులో బియ్యం కూడా వేస్తారు. నేనైతే ఫస్ట్ నుంచి వాటర్ వేస్తున్నాను, సో అలానే వేసుకున్నాను. ఇప్పుడు ఆ వాటర్లో పసుపు, కుంకుమ, అక్షింతలు అలానే ఒక 1 రూపీ కాయిన్ వేసుకోవాలి. అలానే మామిడాకులు వేసేసుకోవాలి. ఈ వాటర్ని మనము తెల్లవారి అంటే వ్రతం అయిపోయినాక నెక్స్ట్ డే చెట్లకు పోసేస్తే సరిపోతుంది. కింద ఆ రైస్ని మనము పరమాన్నం లాగా చేసుకుంటే సరిపోతుంది. అలానే అమ్మవారికి గాజులు అంటే చాలా ఇష్టం. సో ఇక్కడ నేనైతే చిట్టి గాజులు 3 రకాలైతే పెట్టేసుకున్నాను. అలానే అమ్మవారికి పసుపు కుంకుమ అంటే కూడా ఇష్టం అనేసి ఒక సైడ్ పసుపు అలానే ఒక సైడ్ కుంకుమ కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడు కలుషానికి మనకు కొబ్బరికాయకి ఇలా మొత్తంగా ఉన్న కొబ్బరికాయ తీసుకోవచ్చు, లేదు అంటే ఇలా మనకు నార్మల్గా కొబ్బరికాయ కొడితే ఎలా ఉంటుందో అలా కూడా తీసుకోవచ్చు, లేదంటే ఫుల్ కొబ్బరికాయ మనకు దొరికితే అది కూడా తీసుకోవచ్చు. ఇక్కడ కలుషం, ఇప్పుడు కలుషం పెట్టాలి కాబట్టి ఈ కొబ్బరికాయకి ఫస్ట్గా మొత్తం పసుపు రాసేసి ఆ తర్వాత కుంకుమ బొట్లు ఇలా పెట్టేసుకొని ఇప్పుడు కలుషం చెంబులో మామిడాకులు వేసుకొని ఇలా కొబ్బరికాయనైతే అలా పెట్టేసుకోవాలి. నేను ఆల్రెడీ బ్లౌజ్ పీస్ని ముందు రోజే ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను. మీకు చాలా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, ఒకసారి అందులో చూడండి. లేదు అనుకుంటే నార్మల్గా మనకు సమోసా షేప్లో ఎలా ఫోల్డ్ చేస్తామో అలా ఫోల్డ్ చేసేసి డైరెక్ట్గా పెట్టొచ్చు.
అలానే నా దగ్గర ఉన్న కొన్ని నగలు కూడా కలశం చెంబుకైతే వేసేసాను. కలశానికి అమ్మవారి రూపు కాబట్టి అలా వేసేసుకున్నాను. అలానే నా దగ్గర వినాయకుడి విగ్రహం కూడా ఉంది. సో వినాయకుడి విగ్రహం కూడా పెట్టుకున్నాను. అలానే ఏనుగు బొమ్మలు కూడా ఉన్నాయి. సో అటు ఇటు పెట్టేసుకున్నాను అవి కూడా. అలానే గౌరమ్మ చాలా ఇంపార్టెంట్, పసుపు గౌరమ్మ. నేనైతే ఇక్కడ పసుపు గౌరమ్మ కోసం ఫస్ట్ పసుపు వేసుకొని అందులో వాటర్ వేసుకొని పసుపు గౌరమ్మ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను ముందు రోజే కలశానికి సంబంధించిన ఈ దారాలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. వాటికి పసుపు కుంకుమ ఏమీ రాయలేదు, కానీ ఆ దారాలన్నీ కట్ చేసి పెట్టుకోవడం వల్ల మనకు ఈజీగా అయిపోతుంది. ఇక్కడ గౌరమ్మ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా గౌరమ్మ ప్రిపేర్ చేసుకొని కొంచెం పసుపు కుంకుమ పెట్టుకోవాలి గౌరమ్మకు. ఇది కూడా అక్కడ పెట్టేసుకున్నాను. ఇవన్నీ మనము ముందే ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనము వ్రతం చేసేటప్పుడు అక్కడే కూర్చొని చేస్తాము, లేవకుండా ఉంటాము. అందుకనే ముందే అన్నీ ఇలా ఒక పేపర్లో కానీ ఏదైనా బుక్లో కానీ ముందే రాసి పెట్టుకోవాలి, మనం ఏమేమి చేస్తున్నాం అనేసి. అవన్నీ మనము ప్రాసెస్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మనం ఏదైనా మిస్ అయినా వ్రతంలో లేవకుండా కూర్చొని ఉండడానికి ప్రిపేర్ అయితే చేసుకోవాలి. ఇక్కడ నేను పసుపు కొమ్ము అయితే కడుతున్నాను. మంచిగా ఫస్ట్ పసుపు అంతా మంచిగా పసుపు కొమ్ముకు అలానే దారానికి 9 వరుసల దారం అయితే తీసుకున్నాను నేను. నార్మల్ దారం ఉంటుంది కదా, ఆ దారానికి మంచిగా పసుపు అంతా రాసేసుకొని ఈ పసుపు కొమ్ము కట్టేసుకొని దానికి కొంచెం కుంకుమ పెట్టేసి కలశానికి అయితే కట్టేసుకున్నాను. ముందు రోజే కొన్ని ప్రిపరేషన్ చేసుకోవడం వల్ల మనకు ఈజీగా అయిపోతాయి. అలానే ఇక్కడ అమ్మవారికి గాజులు అంటే ఇష్టం అనేసి ఇక్కడ నేనైతే గాజులు అయితే కలశానికి అయితే పెట్టేసుకున్నాను. నేను ఇక్కడ కొన్ని దీపాలు కూడా నాకు నెక్స్ట్ డే మార్నింగ్ వరకు వస్తాయి. నేను పైన పెట్టిన దీపాలు కానీ కింద పెట్టిన దీపాలు కానీ అవి కొంచెం మంచిగా ఉంటాయి. ఎక్కువసేపు కూడా మనకు దీపం అలానే నిండుకోకుండా ఉంటుంది. సో నేను ఇక్కడ పెద్ద దీపాలే పెట్టుకున్నాను. నేను ఈ ప్రాసెస్ అంతా ఒక్కదాన్నే చేస్తున్నాను. ఎప్పుడైనా నా 4 ఇయర్స్ నుంచి నేను ఒక్కదాన్నే చేస్తాను. మా అమ్మ వాళ్ళు కానీ అత్త వాళ్ళు కానీ ఎవ్వరూ రారు. నేను నా ఫ్రెండ్స్ సర్కిల్ వాళ్ళు అందరినీ పిలుస్తాను. నా ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ పిలుస్తాను అంతే వాయినానికి. ఇదంతా ప్రాసెస్ పిల్లల్ని పట్టుకొని చేయడం కూడా అంత ఈజీ ఏం కాదు. కానీ ముందు రోజు నుంచే ప్రాసెస్ అయితే కొంచెం కొంచెం చేసుకుంటాను. ఓన్లీ ఈ పీట పెట్టడం ఇవన్నీ మాత్రం అదే రోజు మాత్రమే చేస్తాను. మనకు క్లీనింగ్ ఇవన్నీ కూడా ముందు రోజు అయిపోవడం వల్ల మనకు వ్రతం చేసేటప్పుడు తొందరగా అయిపోతుంది. అలానే మార్నింగే వ్రతం చేస్తే చాలా మంచిది, పూజ కానీ వ్రతం కానీ. ఇక్కడ నేనైతే నా దగ్గర కామాక్షి దీపం ఉంది. సో కామాక్షి ఇలా ఫస్ట్ కింద ప్లేట్ పెట్టేసి స్టాండ్ లాగా పెట్టేసి కామాక్షి దీపానికి మంచిగా పసుపు బొట్లు పెట్టాలి. ఈ కామాక్షి దీపము నేను ఫ్రైడే ఫ్రైడే కూడా పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే ఇయర్లీ వన్స్ కూడా పెట్టుకోవచ్చు.
పండుగలప్పుడు కూడా ఈ కామాక్షి దీపాన్ని అయితే పెట్టుకోవచ్చు. డైలీ బేసిస్లో కూడా చాలామంది పెట్టుకుంటారు, కానీ అది ఓపిక ఉండాలి. ఇక్కడ నేను మంచిగా కామాక్షి దీపానికి అయితే మంచిగా పసుపు బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇదంతా నేను ఎలా చేసుకుంటున్నాను ప్రాసెస్ అని మాత్రమే పెట్టాను. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు. కొంతమంది కలశానికే చీరలాగా కూడా కడతారు, అది ఎవరిష్టం వారిది. నేనైతే ఇలా చేసుకుంటున్నాను అని మాత్రమే పెట్టాను. ఇందులో ఏదైనా తప్పు ఉంటే ప్లీజ్ క్షమించండి. అలానే నేను కామాక్షి దీపంలో నెయ్యి వేసి దీపం అయితే వెలిగిస్తున్నాను. నేను పైన వాడింది నార్మల్గా పూజ ఆయిల్ దొరుకుతుంది కదా మార్కెట్లో, అదే యూజ్ చేశాను. కామాక్షి దీపం కాబట్టి నేను నెయ్యితోనైతే దీపం వెలిగించుకున్నాను. ఇవన్నీ ప్రిపేర్ చేసి అన్నీ సెట్ చేసుకొని అమ్మవారికి పూలన్నీ పెట్టేసుకొని అన్నీ సెట్ చేసుకోవాలి. ఫస్టే వ్రతం మీద కూర్చున్నాక అస్సలు లేవకుండా ఉండడానికి మనము కొన్ని కొబ్బరికాయలు కానీ ఇలా ఫ్రూట్స్ దగ్గర మనం చేసుకున్న నైవేద్యాలు అన్నీ, నేను ఇక్కడ పంచహారతి కూడా ముందు రోజే నెయ్యిలో నానబెట్టి పెట్టుకున్నాను వత్తులు. సో పంచహారతికి ప్రిపేర్ చేసుకున్నాను. అలానే మంగళహారతి తీయడానికి అన్నీ ప్రిపేర్ చేసుకొని దగ్గర పెట్టి పెట్టుకున్నాను. మనకు కావాల్సిన వాటర్, అలానే ఒక ప్లెయిన్ గిన్నె అలాంటివి కూడా అన్ని దగ్గర పెట్టి పెట్టుకున్నాను, మళ్ళీ లేవకుండా ఉండాలని. అలానే విడి పూలు, నార్మల్ పూలు అన్నీ అలానే ఉంచుకున్నాను. నేను ఇక్కడ చేసిన ప్రసాదాలు ఏంటంటే పులిహోర, పెరుగన్నం, దద్దోజనం, అలానే వడలు, పూర్ణం బూరెలు, పెసరపప్పు, పానకం, పాయసం, అలానే రవ్వ కేసరి, ఇవన్నీ అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా అన్నీ కూర్చొని ఇక్కడైతే తోరానికి ఫస్ట్ కట్టేసుకుంటున్నాను. తోరణ్ పూజ కోసం అయితే అన్నీ తోరం పూజ కోసం 9 రకాల 9 వరుసల దారానికి 9 రకాల పూలు కట్టేసి పెట్టేసుకొని, ఆ తర్వాత అమ్మవారి రూపుకు కూడా అమ్మవారి విగ్రహం ఉంది కదా నాకు, ఆ విగ్రహానికి నేనైతే ఫస్ట్ అభిషేకం చేసుకున్నాను. విగ్రహానికి నాకు అమ్మవారి విగ్రహానికి అలానే వినాయకుడి విగ్రహానికి కూడా నేను అభిషేకం చేసుకొని మళ్ళీ బొట్లు పెట్టేసి నేను పెట్టేసుకొని మంచిగా వ్రతం అయితే మంచిగా జరిగిపోయింది. ఫైనల్గా హారతి అయితే ఇచ్చేసాను. నేను వ్రతం మొత్తం వీడియో తీయలేదు. మీకు వ్రతం వీడియో కావాలంటే చాలా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, ఒకసారి దాంట్లో చెక్ చేయండి. నేను ప్రాసెస్ ఎలా చేసుకున్నానని మాత్రమే చూశాను. అది కూడా నాకు ఫ్యూచర్లో కూడా నాకు గుర్తుకుండాలి ఇది అని మాత్రమే వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇవన్నీ ఎలా చేశాము అని కాదు, మనం అమ్మవారిని ఎంత బాగా తలుచుకొని ఎంత ప్రశాంతంగా పూజ చేశాము అనేది చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ చేయడం ఒక ఎత్తు అయితే మనం పూజ ఎంత ప్రశాంతంగా చేస్తున్నాం, మనం మనసు ఎక్కడ పెడుతున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. సో మంచిగా నేనైతే పూజ చేసేసుకొని మంచిగా అమ్మవారికి తాంబూలం ఇచ్చేసాను. నేను తాంబూలం తీసుకున్నాను. అలానే మా ఇంటికి 11 మంది ముత్తైదులు వచ్చారు, వాళ్ళందరికీ కూడా వాయినాలు అయితే ఇచ్చేసాను. నాకు తోచిన విధంగా నేనైతే ఈ వ్రతాన్ని అయితే చేసుకున్నాను. ఇందులో ఏదైనా మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ క్షమించండి. అలానే నా వరలక్ష్మి వ్రతం మీకు ఎలా అనిపించిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇది పూజ మొత్తం అయిపోయాక అమ్మవారు చూసారా ఎంత కలగా అనిపించిందో, అసలు ఇది మా ఇల్లైనా గుడే అనిపించింది, అంత బాగుండే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి వీడియోస్ కోసం అయితే. Thank you for watching.